అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ పద్నాలుగో భాగం. రచయిత నీలిమ గారు. వీడియో మొత్తం చూసిన విశాల్ కళ్ళు కోపంతో ఎర్రగా శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది అతని మొహం కూడా. కళ్ళల్లో కోపం, ముక్కులో ఎరుపుదనం, పిడికిల్లో వాళ్ళని ఏదో ఒకటి చేయాలనే పంతం స్పష్టంగా తెలుస్తోంది. ఆ సమయంలో తనని చూసిన ఎవరికైనా చిచ్చి వీళ్ళు అసలు మనుషులు కాదు, ఎన్ని మాటలన్నారు తనని అని అనుకుంటాడు. వెంటనే అతని మైండ్లోకి ఒకరు వస్తారు, వాళ్ళని గుర్తు చేసుకుంటాడు. విశాల్ ఎప్పుడూ అలా భావించేవాడు కాదు. ఆ లెక్కను చూసుకుంటే అతని క్లోజ్ ఫ్రెండ్ కుమార్ చాలా నల్లగా ఉండేవాడు. కానీ విశాల్ ఎప్పుడు దగ్గరగానే ఉంటాడు. విశాల్ ఎప్పుడూ రంగును చూసేవాడు కాదు. మనిషిలోని రంగును కాకుండా వాళ్ళ మనసును చూసేవాడు. ఎందుకంటే కుమార్ కూడా ఒకప్పుడు ఇలాంటివన్నీ ఫేస్ చేశాడు. క్లాస్ రూమ్లో తనని ఎవరిని దగ్గరికి రానికపోవడం, అతన్ని అందరూ కూడా ఏదో ఒక చిన్న చూపు చూడడం అవన్నీ విశాల్ గమనించాడు. అందుకే ప్రత్యేకించి విశాల్ ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా కుమార్తో స్నేహంగా మెలగడం చేసేవాడు. టెన్త్ క్లాస్ నుంచి కాలేజ్ లెవెల్లో చదువుకునే వరకు కూడా వచ్చింది వాళ్ళ స్నేహం. ఒకటే కాలేజ్ కాకపోయినా కొంచెం అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవారు. అయితే ఇంకా విశాల్ హైయర్ స్టడీస్ కోసం ఫారెన్కు వెళ్ళిన దగ్గర నుంచి పెద్దగా టచ్లో లేడు. ఇప్పుడు ఈ వీడియో చూడగానే అతనికి కుమార్ కూడా గుర్తుకొచ్చాడు. చాలా రోజులు అయిపోయింది చూసి అని అనుకుంటూ ఉంటాడు. అలాగే అమృతని అన్ని మాటలు అన్న ఆవిడకి కూడా బుద్ధి చెప్పాలి అని అనుకున్నాడు. అది ఎలా అన్నది కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అమృత ఫోటోని చూస్తూ పడుకుంటాడు. స్కూటీ మీద వెళ్తున్న ఒక అమ్మాయిని లిఫ్ట్ లిఫ్ట్ అని అంటాడు ఒక ఇరవై ఎనిమిదేళ్ల అబ్బాయి. ఆమె బండికి అడ్డుగా నుంచొని స్కూటీని ఆపి, అసలైతే ఆపకూడదని అనుకుంది కానీ సరిగ్గా అడ్డుగా నిల్చునేసరికి ఇంకా ఆపక తప్పలేదు. ఏంటయ్యా తాడి చెట్టులా ఉన్నావు, అలా అడ్డంగా నిల్చుంటే ఎలా అని అడుగుతుంది సుప్రజ సీరియస్గా అబ్బాయిని చూస్తూ. ఇప్పుడు అర్థమైంది కదా మీకు, ఆ అమ్మాయి సుప్రజనే. మేడం కొంచెం లిఫ్ట్ ఇస్తారా మేడం, అర్జెంటుగా మీటింగ్కి వెళ్ళాలి, అసలుకే అసలుకే టెన్ క్రోర్స్ మీటింగ్, టైంకి వెళ్ళకపోతే చాలా లాస్ వస్తుందని అంటాడు ఆ అబ్బాయి తనని బ్రతిమలాడుతున్నట్లుగా అడుగుతూ. ఏంటి టెన్ క్రోర్సా, మంచి డబ్బు పార్టీలా ఉంది అని అనుకుంటూ మనసులోనే అతని వైపు ఎగాదిగా చూస్తుంది. పర్లేదు, డ్రెస్సింగ్ కూడా కాస్ట్లీగానే ఉంది అనుకొని నీకు నేను ఎందుకు లిఫ్ట్ ఇవ్వాలి, మీ అంత టెన్ క్రోర్స్ మీటింగ్ కాకపోయినా మాకు కూడా ఏవో ఒకటి ఉంటేనే ఉంటాయి కదా అని అంటుంది విశాల్ని కలవడానికి వెళ్తున్న సుప్రజ. మేడం మీరు ఎక్కడికి వెళ్తున్నారో కొంచెం చెప్తారా ఏమనుకోకుండా అని అడుగుతాడు ఆ అబ్బాయి. గచ్చిబౌలి, అక్కడ మా బావ ఆఫీస్ ఉంది, అక్కడికే వెళ్తున్నానని సుప్రజ అనగానే, అవునా, నాది కూడా ఆ ఏరియాలోనే, కొంచెం ఏమీ అనుకోకుండా లిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని అంటూ తను ఏం చెప్తుందో కూడా వినకుండా వెనకాల ఎక్కేస్తాడు ఆ అబ్బాయి. ఏయ్, నీకు అసలు సెన్స్ అనేది ఉందా? నేను చెప్పకుండానే అలా పర్మిషన్ ఇవ్వకుండానే నా స్కూటీ ఎక్కుతావా? How dare you అని అరుస్తుంది. ఇందులో పెద్దగా డేర్ చేయడానికి ఏముంది మేడం? డేర్ చేయడం అంటే ఏంటో తెలుసా? మీ నడుమును పట్టుకోవడం, లేదంటే మీ పర్మిషన్ ఇవ్వకుండా మిమ్మల్ని లిప్ లాక్ చేయడం, వాటి వాటిని డేర్ చేయడం అంటారు. కానీ నేను జస్ట్ మీ బండి బ్యాక్ సీట్లో ఎక్కాను అంతే కదా! అది కూడా చూడకుండా మన ఇద్దరి మధ్య ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి సెంటర్లో మేడం అని అంటాడు అమాయకంగా మొహం పెడుతూ. ఎవరయ్యా బాబు నువ్వు? ఉదయాన్నే నాకు తగిలావంటే ముద్దు పెట్టేయాలని ఉందా నీకు? స్టూపిడ్. ఇంకా ఏమైనా తనంటే ఇంకేం చేస్తాడో, ఇంకేం మాట్లాడతాడన్న భయంతో సైలెంట్గా స్కూటీని స్టార్ట్ చేస్తుంది సుప్రజ. కొంచెం చిరాగ్గానే బయటికి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ మనసులో మాత్రం ఇంత డబ్బున్నోడు ఎలా మాట్లాడుతున్నాడేంటి, ఒక ఫోన్ కాల్ చేస్తే కారు వచ్చేస్తుందేమో కదా వాళ్ళకి అనుకుంటుంది సుప్రజ. బైక్ మిర్రర్లోంచి తన ఫీలింగ్స్ని పసిగడుతున్న ఆ అబ్బాయి ఇదేముంది, ముందు ముందు చూపిస్తా నీకు అసలు పండుగ in front of crocodile festival అని మనసులో అనుకుంటాడు. మరి అతను కావాలనే వచ్చాడు ఏంటో చూడాలి మరి. నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది చైతు? ఇంకా ఏ అప్డేట్ ఇవ్వలేదు. నేను నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంది అమృత గార్డెన్లో చైతుతో ఫోన్లో మాట్లాడుతూ. ఇంకా నేనే నీకు చేద్దాం అనుకుంటున్నాను, ఈలోపు నువ్వే ఫోన్ చేసావు, వస్తావా బయటికి కలుద్దాము అని అడుగుతాడు చైతు ఫోన్లో. సరే మా ఇంటికి దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి వచ్చేయ్, నేను అరగంటలో వస్తానని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అమృత. లోపలికి వచ్చి అత్తయ్య చిన్న పనుంది, మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను, అరగంటలో వచ్చేస్తాను అని ఆవిడని పర్మిషన్ అడుగుతుంది. అయ్యో, ఇందులో ఇంతలా అడగటానికి ఏముందమ్మా, నీ ఇష్టం వెళ్ళు, కార్ తీసుకెళ్తావా అని పార్వతి గారు అడిగితే నేను క్యాబ్లో వెళ్తానులేండి అని అంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ పిల్ల, ఇంటి కోడలన్న మాటే గాని ఏ వస్తువుని ఉపయోగించదు, సౌకర్యాలంటే పడదు. అందరూ ఇలాంటి వాటి కోసం వెంపర్లాడుతుంటే ఈ పిల్లేమో సా సాధారణంగానే ఉంటానని అంటుందని అనుకుంటారు పార్వతీ గారు. కాసేపటికి అమృత బయటకు వచ్చేసరికి అప్పటికే క్యాబ్ బుక్ చేయడంతో రెడీగా ఉంటుంది వాళ్ళ ఇంటి ముందు. తను ఎక్కగానే అది ముందుకు కదులుతుంది. వెంటనే విశాల్కి ఫోన్ వెళ్తుంది. తను ఎక్కి కాఫీ షాప్ అడ్రస్ చెప్పగానే అక్కడి నుంచి బయలుదేరుతుంది. సరిగ్గా పది నిమిషాల్లో తను చెప్పిన అడ్రస్ దగ్గర ఆగుతుంది. అతనికి డబ్బులు ఇచ్చేసి అమృత లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఒక టేబుల్ దగ్గర చైతు కూర్చొని కనిపిస్తాడు. ఆఫీస్లో కూర్చొని కాసేపట్లో జరగబోయే ఆడిట్ని ఫైల్ చెక్ చేస్తున్న విశాల్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని అనుకుంటూ తీసి చూసేసరికి అమృత వెనుక అతను పెట్టిన సెక్యూరిటీ నుంచి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేస్తాడు.
సార్ మేడం బయటికి వెళ్తున్నారు, నేను ఫాలో అయ్యాను, మీ ఇంటికి దగ్గరలో ఉన్న కాఫీ షాప్లో మేడం ఉన్నారు సార్ అని అప్డేట్ ఇస్తాడు సెక్యూరిటీ. ఓకే వాచ్ చేస్తూ ఉండండి ఎవ్రీ టైం, అసలు నెగ్లెక్ట్ చేయకండి సరేనా అని వార్నింగ్ టోన్తో చెప్పి మేడం ఒకరే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా మేడంతో పాటు అని అడుగుతాడు విశాల్. నాకు తెలియదు సార్, మేడంతో పాటు ఎవరో ఒక అబ్బాయి ఉన్నారు, ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అని చెప్తాడు సెక్యూరిటీ. అతని ఏజ్ ఎంత ఉంటుందో చెప్పగలవా అని విశాల్ అడుగుతాడు. ఆ సార్ మినిమం మీ ఏజే ఉంటారనుకుంటా, బట్ వన్ టూ ఇయర్స్ కొంచెం తక్కువ ఉండొచ్చేమో, కొంచెం హైట్గా ఉన్నారు సార్ అని చెప్తాడు సెక్యూరిటీ. ఓకే మీరు వాచ్ చేస్తూ ఉండండి, నాకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వండి అని చెప్పి ఫోన్ కట్ చేసి అతను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం చైతన్య అయి ఉంటుందని విశాల్ గెస్ చేసి చైతుకు ఫోన్ చేస్తాడు. అయితే కాఫీ ఆర్డర్ చేసి అమృత మాట్లాడాలనుకున్నది స్టార్ట్ చేయబోతుండగా చైతుకి ఫోన్ వచ్చేసరికి చూస్తాడు. విశాల్ నుంచి రావడంతో ఒక్క నిమిషం అమ్ము అని తనతో చెప్పి పక్కకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో సార్ అని చైతు ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్ము నీతో ఉందా అని అడుగుతాడు విశాల్ డైరెక్ట్గా. ఆ సార్ ఇప్పుడే కాఫీ షాప్కి వచ్చింది, మాట్లాడాలని చెప్పింది అని అనగానే సరే ఫోన్ స్పీకర్లో పెట్టు, తను మాట్లాడేది నేను కూడా వినాలి, బట్ నేను లైన్లో ఉన్నానని తనకు తెలియకూడదు సరేనా అని విశాల్ అనగానే ఓకే సార్ అని అంటాడు చైతు. ఓయ్ ముందు నీకు మూతి పగిలిపోతుంది. సార్ ఏంటి సార్, మొన్న చెప్పాను కదా మనిద్దరం కూడా ఫ్రెండ్స్మే అని, కాల్ మీ విశాల్ అని అంటాడు చనువుగా. బాబోయ్ సార్ మీలాంటి పెద్దవాళ్ళని నేను అంత చనువుగా పిలవలేను, విశాల్ సార్ అంటాను కావాలంటే అని చైతు అనగానే నీలాంటోడే ముక్కు ఎక్కడుందని అడిగితే తిన్నగా కాకుండా మెడ వెనుక నుంచి చేయి తిప్పి మరీ చూపించాడట, అలా ఉంది ఇప్పుడు నువ్వు అనేది అని అంటాడు విశాల్. ఓహో అయితే బ్రిలియంట్నే కదా సార్, అతను ఎవరో కానీ డిఫరెంట్గా చూపించాడని చైతు అంటుంటే అక్కడ విశాల్ తల కొట్టుకుంటాడు, నీకు అలా అర్థమైందా అన్నట్టు. సరే బాబు ముందు మా శ్రీమతి గారు ఎదురు చూస్తున్నట్టున్నారు, అక్కడికి వెళ్ళు అనేసరికి వావ్ మీరు టూ ఇంటెలిజెంట్ సార్, ఇక్కడ లేకపోయినా కూడా చూస్తున్నట్లే చెప్తున్నారు, నేను దూరంగా ఉన్నానని మీకు ఎలా తెలుసు అని అడుగుతాడు చైతు ఏదో పెద్ద ఎనిమిదో వింతని కనిపెట్టినట్లుగా. బాబు మహాశయ నువ్వు నేను మాట్లాడుకుంటున్నట్లు అమృతకి తెలియదు కాబట్టే దాని ముందు నువ్వు ఎలా మాట్లాడతావు, పక్కకొచ్చే కదా మాట్లాడతావు అని ఇది కూడా పెద్ద బ్రహ్మాండమేనా ఏంటి అని అంటాడు విశాల్. అప్పటికే చైతు మాటలకి కొంచెం కోపం కొంచెం నవ్వు వస్తుంటే సరే సరే అని టేబుల్ దగ్గరికి రాగానే ఫోన్ ఆఫ్ చేసినట్లుగా చేసి స్పీకర్లో పెట్టి టేబుల్ మీద పెడతాడు. ఏంటి చైతు నేను చెప్పిన పని ఏంటి, ఆల్రెడీ టూ డేస్ అవుతుంది నీకు చెప్పి, అయినా సరే నువ్వు ఇంకా నాకు ఏ అప్డేట్ ఇవ్వలేదని అడుగుతుంది అమృత. హలో మేడం బాగానే ఆర్డర్ వేస్తున్నారు, నా పని నేను చూసుకుంటూ నీ పని కూడా చెయ్యాలంటే కష్టం అమ్మా, కొంచెం టైం పడుతుందని అంటాడు చైతు. నీ పని ఎవరు చేయమన్నాడు, నా పని చేసి పెట్టు, నా పని అయిపోయిన తర్వాత నీ పని చేసుకో అని అంటుంది అమృత చిన్నగా నవ్వుతూ.
చైతుతో. ఇలాంటివన్నీ తనకి సరదానే కాబట్టి అవునవును అప్పుడు మా బాస్ నన్ను ఎగ్గొడతాడు బయటికి వెళ్ళి బాబు వెళ్ళు నీకు కావాల్సినవన్నీ చేసుకో అని చెప్పి అని చైతు అనేసరికి డ్రామా బాస్గా బాగానే యాక్ట్ చేశావు అని చిరుకోపంగా అమృత అంటూ సంపాదించావా లేదా అని అడుగుతుంది. మహారాణి గారు ఆజ్ఞ వేశాక బంటులు పాటించకుండా ఉంటారా? అలా చేయకుండా ఉంటే ఆవిడ గారు ఒప్పుకుంటారా అని అంటూ తను తీసుకొచ్చిన కవర్ని ఆమె ముందు పెడతాడు. కవర్లో ఉన్నది చూడాలనే ఆత్రంతో చైతు మాటలు కూడా పట్టించుకోలేదు. ఓపెన్ చేసి చూసి ఏంటి వీడా అని అంటుంది కొంచెం షాక్గా. అంటే అతను నీకు ముందే తెలుసా అని అడుగుతాడు చైతు. ఆ తెలుసు అంటుంది ఏదో ఆలోచిస్తూ. ఆ కవర్లో ఏంటుంది అనుకుంటున్నారా? విశాల్ గురించి చైతు దగ్గర బ్యాడ్గా చెప్పాడంటే మేబీ అతని ఎగైనెస్ట్ అయి ఉంటుందని అమృత కనిపించింది. అలాగే ఎంతవరకు తెగించిన వాడు పబ్లిసిటీ చేయకుండా ఉండగలడా అన్న డౌట్ కూడా వచ్చింది. అందుకే చైతుకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, ఆ ఫొటోస్ ఎలా పంపించారో మొత్తం కూడా తెలుసుకోమని ఆర్డర్ పాస్ చేశారు మన అమృత గారు. ఇప్పుడు చైతు ఇచ్చిన కవర్లో వాళ్ళ డీటెయిల్స్ ఇంకా ఫోటో తెచ్చిచ్చాడనమాట. చెప్పమ్ము వాళ్ళెవరో నీకు తెలుసా? నువ్వు ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా అని అడుగుతాడు చైతు. ఏదో ఆలోచిస్తూ అలాగే కూర్చుని ఉండిపోయిన అమృతని కదిలిస్తూ ఫోన్లో లైన్లోనే ఉన్న విషయాలు కూడా అమృత ఏం చెప్తుందా అని ఎదురు చూస్తుంటాడు. ఎందుకంటే అమ్ము అతనికి ఆ పని అప్పగించినప్పుడే చైతు ఫోన్ చేసి చెప్పాడు. అయితే ఏంటని తెలుసుకునే అంత స్టేటస్ చైతుకు లేదు కాబట్టి విశాలే కనుక్కొని దివాకర్ డీటెయిల్స్ ఇంకా ఫోటో మొత్తం కూడా చైతుకి ఇచ్చి అమ్ముకి చూపించమని చెప్తాడు. ఎందుకంటే ఇలా అయినా అసలు అమృతకి వాళ్ళెవరో తెలుసా లేదా అన్నది తెలుసుకోవడానికి. ఒకవేళ తెలియకపోయినా ఇక ముందు అయినా కొంచెం జాగ్రత్త పడుతుంది కదా వాళ్ళని అనుకోని పరిస్థితుల్లో ఎదురైనప్పుడు అని ఆలోచించేలా చేశాడు విశాల్. ఇప్పుడు అమ్ము ఫోటో చూసి అలా సైలెంట్గా ఉండిపోయిందంటే ఒకవేళ వాళ్ళు ముందే తెలుసు తనకి అన్న సందేహం వీళ్ళిద్దరికి మొదలైంది. అందుకే ఆత్రంగా ఎదురు చూస్తుంటాడు విశాల్ కూడా తను ఏం చెప్తుందో అని. చైతు తనని తన చేతి మీద తట్టి పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చి తన ఆలోచనని వదిలేసి ఇతనైనా కన్ఫామ్ అని అడుగుతుంది చైతు వైపు చూస్తూ. ఆ అతనే అని చెప్పేసరికి సరే అయితే తర్వాత ఏం చేయాలో నేను ఫోన్ చేసి చెప్తాను. అప్పటి వరకు ఈ విషయాలు ఎవరికి ఏమీ తెలియకూడదు సరేనా అంటుంది అమృత. అది కాదు ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు. అతను నీకు తెలుసా అని అడుగుతాడు చైతు రెట్టించి మరి. తెలుసు, బాగా తెలుసు. ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేశాడు ఆ వెధవ. కానీ ఇప్పుడు నేను నీకు చెప్పలేను అవన్నీ అని మనసులోనే అనుకుని తెలీదు ఇప్పుడే చూశానని అంటుంది బయటకు మాత్రం. కాదు ఇప్పుడు కాదు, నువ్వు ఇంతకుముందు ఎప్పుడో చూసావు. అందుకే చూసిన వెంటనే వీడా అని కూడా అన్నావు. ఎందుకమ్ము నాతో కూడా చెప్పకూడదా అని అడుగుతాడు చైతు. విషయాలకి తెలిస్తే ఏదైనా పరిష్కారం చూపిస్తాడన్న ఆశతో. నో చైతు, నీకు చెప్పే విషయం కాదు ఇది. చెప్పాల్సిందే అయితే చెప్తాను కదా, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను. కానీ ఇప్పుడైతే మాత్రం దీని గురించి ఇంకేం అడగకు ప్లీజ్ అని అనేసరికి ఇంకేం చేయలేకపోతాడు చైతు. అంటే అది చెప్పకూడని విషయమా? అంటే ఎంత వెధవ పని చేసుంటాడు వాడు? నువ్వు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసుంటావో వాడి వల్ల.
ఎలా తెలుసుకోవాలి అమ్ము? నేను చిక్కుముడిని ఎలా విప్పాలని అనుకుంటాడు విశాల్ తన మాటలన్నీ విని. తెలుసుకుంటాను. ఎలా అయినా తెలుసుకుంటాను. నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా ఏంటి? ఎలా ప్రయత్నించాలో నాకు బాగా తెలుసు. అలాగే ప్రయత్నిస్తానులే అని అనుకొని ఫోన్ని కట్ చేస్తాడు విశాల్. సరే చేతు, నేను ఇంకా వెళ్తాను, బాయ్. ఏదో ఒక విషయం ఫోన్ చేసి చెప్తానులే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది అమృత. ఇంటికి వచ్చే వరకు కూడా సెక్యూరిటీ ఫాలో చేసి తను ఇంటికి చేరగానే విశాల్కి అప్డేట్ ఇస్తాడు. అప్పటి వరకు మెసేజ్ కోసమే ఎదురు చూస్తూ ఉన్న విశాల్ రిప్లై రాగానే ఓకే అని చెప్పి మీటింగ్కు వెళ్ళిపోతాడు. డీటెయిల్స్, కవర్, హ్యాండ్ బ్యాగ్ అన్నీ రూమ్లో పెట్టేసి బెడ్ మీద కూర్చొని ఆ రోజు వాడు తనతో ప్రవర్తించిన తీరును గుర్తు చేసుకుంటుంది. అత్తయ్య, విశాల్ గారు పడుకున్నారు. నేను ఈలోపు మార్కెట్కి వెళ్ళొచ్చేస్తాను అని అంటుంది అమృత హాల్లో ఉన్న పార్వతి గారితో. నువ్వెందుకు తల్లి, పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తెస్తారులే. ఏమేం కావాలో లిస్టు రాసి వాళ్ళకి ఇచ్చేస్తే తెస్తారు కదా. నువ్వు వచ్చేలోపు నా సుపుత్రుడు కానీ లేచాడంటే నా అమ్ము నా అమ్ము అని అరుస్తూ ఇల్లు పీకి పందిరి వేస్తాడని నవ్వుతూ అంటారు పార్వతి గారు. పర్వాలేదు అత్తయ్య, జస్ట్ ఇప్పుడే పడుకున్నారు. అందులోనూ టాబ్లెట్ పవర్కి మత్తుగానే ఉంటుంది. అంత తొందరగా లేవరు లేండి. అలా నాన్నని కూడా చూసుకొని వస్తాను. అలా వచ్చేటప్పుడు బజార్కి వెళ్ళి కావాల్సిన సరుకులు తెచ్చేస్తాను. రత్తాలు తెచ్చిన కూరగాయలన్నీ సగం పాడైపోయినవే ఉన్నాయి, చూడకుండా తెచ్చేస్తుంది. మనమైతే ఎంచుకొని తెచ్చుకోగలుగుతాం కదా. అన్ని పనులు వాళ్ళ మీద వదిలేసినా కష్టమే. మన పని మనం చేసుకుంటే తప్పేం లేదు కదా అత్తయ్య అని అంటుంది అమృత. అది నిజమే. మనం బాధ్యతగా చూసుకున్న దానికి, మన బాధ్యతను ఇంకొకరి మీద వదిలేసిన దానికి చాలా తేడా ఉంటుందని అంటారు పద్మావతి గారు. అక్కడే ఉన్నారు కాబట్టి. అవును, సరే అయితే నేను వెళ్తున్నానని చెప్పి అమృత బయలుదేరి వెళ్తుంది. అనుకున్నట్లుగానే నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని చూసుకొని బజార్కి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సామాన్లు ఇంకా విశాలకి ఇష్టమైన కూరగాయలన్నీ తాజా తాజా వేరుకోరుకుంటుంది. సహజంగా మొదటి నుంచి ఆమెకి వాటిని కొనటం తరచూ అలవాటు కాబట్టి, ఏది ఎంతకు వస్తుందో తెలుసు కాబట్టి బేరాలాడి మరీ కొంటుంది. సూపర్ మార్కెట్లో రేట్లు ఎక్కువ పెట్టేస్తారని ఆమెకు తెలుసు. అందువల్ల ఎప్పుడు రైతు బజార్కే వెళ్తుంది. అక్కడైతే ఒక రూపాయి తగ్గుతుందని, అదే కాకుండా రైతులకు కూడా గిట్టుబాటు అవుతుందని అందరూ ఈ రైతుల దగ్గర తాజాగా ఉన్నవి కొనకుండా ఫ్రిడ్జ్లో పెట్టి మూడు నాలుగు రోజుల నుంచి అమ్ముతున్న సూపర్ మార్కెట్లో కొనడం బాగా అలవాటైపోయింది. రైతుల దగ్గర రైతు బజార్లో తాజాగా కొనుక్కుంటే మనకు ఆరోగ్యం వస్తుంది, వాళ్ళకి వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుందన్న ఆలోచన అమృతది. అందువల్ల తను రైతు బజార్కి వెళ్తుంది. అసలైతే ఇంట్లో పని వాళ్ళు తాజాగా ఉన్నవి తేవట్లేదని కాదు, సూపర్ మార్కెట్లో తెస్తున్నారు, రైతుల దగ్గర తేవట్లేదు. మెయిన్ పాయింట్గా పెట్టుకొని తను ఇప్పుడు బయలుదేరి వచ్చింది. అది ఇది రెండు పనులు అవుతాయని తన ఆలోచన. అలా రైతు బజార్లో ఆమెకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని నవ్వుతూ పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ తనకు కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఆమె ఎక్కిన ఆటోకి ఒక కారు వచ్చి అడ్డంగా ఆగుతుంది. సడన్గా బ్రేక్ వేసిన డ్రైవర్ వైపు చూస్తూ ఏమైంది, ఎందుకు ఇంత సడన్గా కారు ఆపారని అడుగుతుంది అమృత. తెలీదమ్మా, ఎవరో అడ్డంగా వచ్చి కారుని ఆపారు అంటాడు డ్రైవర్. అమృత.
వైపు వచ్చిన కార్ వైపే మార్చి మార్చి చూస్తూ కారులో నుంచి వైట్ కలర్ టక్ చేసిన డ్రెస్ పైన బ్రౌన్ కలర్ బ్లేజర్ వేసుకొని హుందాగా ఉన్న ఒక అతను దిగి అమృత దగ్గరకు వచ్చి హలో మిస్, మీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి బయటకు వస్తారని అడుగుతాడు పొలైట్గా. అతన్ని అప్పుడే మొదటిసారి చూడటం వలన ఎవరో కూడా అర్థం కాక రెండు నిమిషాలు ఆలోచించి మూడో నిమిషం ఇక తప్పక బయటికి వచ్చి నుంచొని అడుగుతుంది, ఏం కావాలి, ఎవరు మీరు అని. కొంచెం పక్కకొస్తారా, మనం మరీ రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడ మాట్లాడుకుంటే బాగుండదేమో చూసే వాళ్ళకి కూడా అని అంటాడు చేత్తో కోటుని సవరించుకుంటూ డీసెన్స్ మెయింటైన్ చేస్తూ. ఒకసారి చుట్టూ చూసి అసలైతే అతనితో మాట్లాడాల్సిన అవసరం ఉద్దేశం కూడా ఆమెకి లేదు, కానీ తెలియని అతను వచ్చి మాట్లాడాలి అని అంటుంటే ఏం చెప్తారని ఆలోచించి అతనితో పాటే వెళ్తుంది. అక్కడే పక్కనే ఉన్న కాఫీ షాప్లోకి తీసుకొని వెళ్ళి కాఫీ ఆర్డర్ చేసి కూర్చోమంటాడు దివాకర్. చెప్పండి ఏంటి విషయం? నాకు కాఫీ ఏం అవసరం లేదు, మీరు చెప్పాల్సింది చెప్తే నాకు టైం అవుతోంది, నేను వెళ్తానని అంటుంది అమృత హడావిడిగా. నా పేరు దివాకర్, చూడండి మిస్ అని అంటూ సారీ సారీ మిస్సెస్ కూడా కదా మీరు? మిస్సెస్ కానీ మిస్సెస్ ఏంటో నేను ఫారెన్లో ఉన్నాను ఇప్పటి వరకు, నాకు ఇండియా కల్చర్ పెద్దగా తెలియదు, కానీ చిన్నప్పుడు కొంచెం వినడం వలన ఒకటి తెలిసింది ఏంటంటే మామ కాని మామ చందమామ ఇలా ఉంటాయి కదా కొన్ని కొన్ని, అలానే మీరు కూడా కొంచెం స్పెషల్గా మిస్సెస్ కానీ మిస్సెస్ బాగుంది డిఫరెంట్ కానీ అంటాడు ఆశ్చర్యపోతున్నట్లుగా నటిస్తూ. అతని మాటలు వింటూ అసలు ఏం అర్థం కానట్లుగా చూస్తోంది అతని వైపు. ఏంటి నేను చెప్పింది మీకు అర్థం కాలేదా? అదేనండి మామ కాని మామ అంటే చందమామ సరిపోయింది, మరి ఇప్పుడు మీరు మిస్సెస్ కానీ మిస్సెస్ కదా, మరి మిమ్మల్ని ఏమంటారని అడుగుతున్నానని దివాకర్ కళ్ళెగరేస్తా అంటాడు. అసలైతే అతను చూడటానికి ఎంత హ్యాండ్సమ్గా ఉన్నా ఎంత డిగ్నిటీగా ఉన్నా నెగిటివ్ వైబ్రేషన్సే వస్తున్నాయి అతని కళ్ళను చూస్తుంటే. కానీ ముందే ఒక అంచనాకి రాకూడదని అనుకొని వదిలేసింది. కానీ ఇప్పుడు అతని మాటలకి పూర్తిగా నెగిటివ్గా మారిపోయింది Amrutha mind. That is none of your business, get lost అని చెప్పి తను వెళ్ళిపోదామని మీదకు లేస్తుంటే పౌరుషం ఎక్కువగానే ఉందేంటి, నాతో మాట్లాడలేకపోతున్నారా, లేకపోతే నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం లేక వెళ్ళిపోతున్నారా అని అడుగుతాడు దివాకర్. చూడండి మీరెవరో నాకు తెలియదు, ఏదో మాట్లాడతానంటే వచ్చాను, మీరు ఇలా అడ్డమైన ప్రశ్నలు వేస్తుంటే చూస్తూ కూర్చోవడానికి మీలాగా నేనేమి పనిలేని దాన్ని కాదని చెప్పి ముందుకు వెళ్తుంటే మీ మామగారు అగ్రిమెంట్ పేరుతో నీకు ఇచ్చిన డబ్బుకు రెండింతలు డబ్బులు ఇస్తాను, నా దగ్గరికి వస్తావా మరి నువ్వు అని అడుగుతాడు అతని ఒరిజినల్ క్యారెక్టర్ని బయటకు దింపుతూ. వెంటనే నొసలు ముడివేసి మరి అతని వైపు తిరుగుతుంది అమృత. ఏం మాట్లాడుతున్నారు మీరు అని సీరియస్గా అడుగుతుంది. ఉన్నదే మాట్లాడుతున్నాను, అగ్రిమెంట్ పేరుతో వాడికైతే పెళ్ళానికి వెళ్ళావు కానీ మొగుడుగా వాడు నీకు ఏమీ చేయలేడు అనుకుంటా కదా, కాబట్టి ఆ లోటు నేను తీరుస్తానంటున్నాను, అక్కడ నువ్వు వాడికి సేవ చేయి, నీకు నేను చేసుకుంటానని వంకరగా చూస్తూ అంటాడు దివాకర్. అతని మాటలకి పట్టరాని కోపం వస్తుంటే నలుగురు మధ్యలో ఉన్నామని కూడా ఆలోచించకుండా లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది అమృత. How did you, నన్నే కొడతావని ఆ మీదకొస్తూ ఉంటాడు దివాకర్. కథ ఇంకా ఉంది. మరి దివాకర్ ఆల్రెడీ అమృతని అవమానించాడని విశాల్కి తెలిస్తే అప్పుడు దివాకర్ పరిస్థితి ఏంటి? అసలు దివాకర్కి విశాల్కి ఉన్న గొడవ ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.